ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచనతో అనునిత్యం పనిచేస్తూ, అందులో భాగంగా ఈరోజు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి సుదీర్ఘమైనటువంటి రివ్యూ ఈరోజు తీసుకోవడం జరిగింది. అందులో పర్టికులర్గా ఆయన చెప్పింది, ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడి ఒకటి రెండు సంవత్సరాలు వర్షాలు సరిగ్గా కురవకపోయినా కూడా ఆఖరి ఎకరం వరకు కూడా నీరు అందించేటువంటి విధంగా, ప్రతి రిజర్వాయరు నింపేటువంటి విధంగా ఒక వాటర్ మేనేజ్మెంట్, ఒక వాటర్ సెక్యూరిటీ అనేది మనం ప్రాధాన్యతనిచ్చుకుని పనిచేయాలనేది ఆయన ప్రధాన ఉద్దేశంగా ఈరోజు ఈ రివ్యూ జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ కానివ్వండి, ఆయన ప్రతి ఆఖరి నీటి బొట్టును కూడా ఒడిసిబట్టి రిజర్వ్ చేయాలనేటువంటి ఆయన యొక్క ఆలోచన కానివ్వండి, ఈ సంవత్సరం కాలంలో మంచి సత్ఫలితాలను కూడా ఇచ్చినటువంటి పరిస్థితి రికార్డ్స్ కూడా చూస్తూ ఉంటే మనందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు రివ్యూలో చూస్తే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ అండ్ మీడియం డ్రైన్ ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయో, ఈ మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ ఈరోజు చూస్తే eighty five eighty five point six ఎనభై ఐదు పాయింట్ ఆరు శాతం ఈరోజు మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ అన్నీ కూడా ఈ రోజుకి ఫిల్ అయినటువంటి పరిస్థితి. ఇదే గత సంవత్సరం చూస్తే అది డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు గ్రౌండ్ వాటర్ చూస్తే అది ఏదైతే eight point four three meters ఈరోజు గ్రౌండ్ వాటర్ ఉన్నటువంటి పరిస్థితి. అదే లాస్ట్ ఇయర్ చూస్తే nine point six eight meters ఉన్నటువంటి పరిస్థితి. అంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈరోజు గ్రౌండ్ వాటర్లో ఇంప్రూవ్ అయ్యాం. అదేవిధంగా మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ని నింపడంలో కూడా ఈరోజు ఇంప్రూవ్ అయ్యాం. ఈ ఇంప్రూవ్ అవడంలో కూడా ఇంకొక మేజర్ మీరందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టి ఆలోచించవలసింది ఏంటంటే, ఇది జూన్ ఒకటి నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు ఉన్నటువంటి డేటా, అంటే లాస్ట్ ఇయర్ కానీ ఈ సంవత్సరం కానీ చెప్పేది. గత సంవత్సరం జూన్ ఒకటి నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు చూస్తే ఆ రోజు rainfall thirty point eight percent plus ఉంది లాస్ట్ ఇయర్. అంటే యావరేజ్ రెయిన్ఫాల్ కంటే ముప్పై పాయింట్ ఎనిమిది శాతం రెయిన్ఫాల్ ప్లస్ ఉంది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం చూస్తే Nine percent rainfall minus ఉంది. అంటే last year thirty point eight percent rainfall plus ఉండి ఈ సంవత్సరం రెయిన్ఫాల్ నైన్ పర్సెంట్ మైనస్ ఉన్నప్పటికీ కూడా గత సంవత్సరం కంటే కూడా అదనంగా ఈ మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ని ఫిల్ చేయగలిగాం. గ్రౌండ్ వాటర్ని గత సంవత్సరం కంటే కూడా ఇంప్రూవ్ చేయగలిగాము అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో ఆయన తీసుకున్నటువంటి వాటర్ మేనేజ్మెంట్, వాటర్ సెక్యూరిటీ ఏదైతే ఉందో అది సత్ఫలితాలు ఇచ్చింది. దానికి ఈ యొక్క వర్షపాతం తక్కువ ఉన్నా కూడా ఈ రిజల్టే దానికి ఉదాహరణలు అనేటి విషయాన్ని ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఈ యొక్క వాటర్ మేనేజ్మెంట్ ఇంప్రూవ్మెంట్లో భాగంగా ఏదైతే మేజర్ మరి రిజర్వాయర్స్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మరి వాటినన్నింటినీ కూడా మళ్ళీ ప్రక్షాళన చేసి, అంటే ఏదైతే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురై ఆ రోజు మరి మీరందరూ కూడా చూశారు, ఒక పులిచింతల గేట్ కొట్టుకుపోయినా, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా, మరి ఏదైతే గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా ప్రభుత్వంలో చలనం లేనిటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూశారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తుంగభద్ర, ఎందుకంటే తుంగభద్ర కానీ శ్రీశైలం కానీ అదేవిధంగా ధవళేశ్వరం బ్యారేజీ కానీ ఇవన్నీ కూడా మన రాష్ట్ర ఆస్తులు, ఇవన్నీ ప్రజలకి ఆస్తులు ఇవి. వీటికి ఏమాత్రం ప్రమాదం జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ రంగమే అతలాకుతలమైపోయేటువంటి పరిస్థితి. అందుచేతనే ఈరోజు గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా వీటికి ప్రాధాన్యత ఇచ్చి ఏదైతే తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించి ముప్పై మూడు గేట్లు ప్రమాదభరితంగా ఏదైతే మరి ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆల్రెడీ యాభై రెండు కోట్ల రూపాయలు నిధులు మనం మంజూరు చేసి ఉన్నాం. ఆల్రెడీ ఆ గేట్లు కూడా మరి తయారు కూడా పూర్తి అవడం జరిగింది. ఏదైతే ఈ యొక్క మాన్సూన్ సీజన్ అంటే రేపు రెండు వేల ఇరవై ఆరు మాన్సూన్ సీజన్ మొదలయ్యే లోపుగానే ఈ తుంగభద్రకు సంబంధించినటువంటి ముప్పై మూడు కూడా కొత్త గేట్లను మనం పూర్తి చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి యొక్క ఆదేశించడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మరొక మన ఆస్తి శ్రీశైలం, మన తెలుగు ప్రజలకే మరి శ్రీశైలం ప్రాజెక్టు ఒక ఆశీర్వాదం. అటువంటి శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి గ్రౌంటింగ్ గ్రౌటింగ్ కానీ, అదేవిధంగా లెఫ్ట్ అండ్ రైట్ ఫ్లాంక్స్కి సంబంధించి స్ట్రెంగ్తనింగ్ కానీ, అదేవిధంగా స్పిల్వే సంబంధించినటువంటి వర్క్స్ కానీ, అప్రాన్ సిలిండర్, అదేవిధంగా అప్రోచ్ రోడ్ డ్యామ్కి ఇవన్నీ కలిపి రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి ఇవి కూడా వచ్చే వర్షాకాలం నాటికి, అంటే వచ్చే మాన్సూన్ సీజన్ లోపుగానే ఇవి కూడా ఏజెన్సీల్ని అన్నింటినీ కూడా త్వరితగతంగా పూర్తి చేసి మరి ఈ వర్క్స్ను కూడా మరి కంప్లీట్ చేయమని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశించడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు ధవళేశ్వరం మీ అందరికీ తెలుసు. ఆ రోజు మహానుభావుడు సర్ ఆర్థర్ కాటన్ మరి ఏదైతే ధవళేశ్వరం ఉందో ఆ ధవళేశ్వరానికి సంబంధించినటువంటి గేట్స్ కూడా అవి కూడా మరి ప్రమాద భరితంలో ఉన్నటువంటి స్థితిలో దానికి సంబంధించినటువంటి ధవళేశ్వరం గేట్స్ను కూడా మళ్ళీ మరి కొత్త గేట్లను ఏర్పాటు చేసేటువంటి విధంగా మరి దానికి కూడా నూట ముప్పై ఎనిమిది కోట్లు ఏదైతే ఈ ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. దీనికి కూడా వెను వెంటనే టెండర్స్ ఏజెన్సీలు అన్నీ ఫిక్స్ చేసి ఇవి కూడా నెక్స్ట్ సీజన్ కల్లా ధవళేశ్వరం గేట్స్ని కూడా మరి ప్రక్షాళన చేసి కంప్లీట్ చేయమని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదే.